నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరువూరు నియోజకవర్గ మాదిగల ఆత్మీయ సమావేశం. సీఎం జగన్ అవకాశం కల్పించారు. కొత్త వాళ్ళు పుట్టుకొచ్చారు. జగనన్న కల్పించిన నవరత్న పథకాలు ప్రజలందరికీ చేరాయి. 5 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశారు. 2 సార్లు గెలిచాను. 3 సార్లు ఓడిపోయారు. ఇప్పుడు మళ్లీ పోటీ చేస్తున్నాను. తప్పకుండా గెలుస్తాను. నా పేరులోనే దాసు ఉన్నది. నేను ఎప్పుడూ మీ దాసుడినే, మీ సేవకుడిని. నా ప్రాణం ఉన్నంత వరకు మీకోసమే పనిచేస్తానని అన్నారు.
2 సార్లు ఎమ్మెల్యే గెలిచాను, 3 సార్లు ఓడిపోయాను. కానీ మిమ్మల్ని విడిచి నేను ఎక్కడికి వెళ్ళలేదు. 30 ఏళ్ళుగా ఇక్కడే ఉన్నాను. మా తాతల గడ్డ ఇది, మా బంధువులు రక్త సంబంధికుల గడ్డ ఇది. మా తాతల తండ్రులు ఇక్కడే పుట్టి ఇక్కడే చనిపోయారు. నేను కూడా జీవితం చివరాంతం వరకు కూడా ఈ తిరువూరు ప్రజలకి, మన జాతికి, అదేవిధంగా ఇతర జాతులన్నిటికీ కూడా ఉపయోగపడే పని చేస్తాను. పేద ప్రజలకి, మాల మాదిగ ఎరుగ యానాది సబ్బండ వర్ణాలకి, అగ్రవర్ణాల్లో పేదలకు కూడా సేవకులుగానే పనిచేస్తాను. నా పేరులో ఉంది దాసు. నేను దాసున్నా కానీ ఎప్పుడు స్వామిని కాను. స్వామి కూడా ఉంది. అది ఎప్పుడంటే స్వామి మన ప్రజలకు ఉపయోగపడేటప్పుడే స్వామి, సేవ చేసేటప్పుడు ఎప్పుడు దాసుండే. అందుకనే నా పేరు సార్థకం చేసుకుంటాను, స్వామిదాస్ అనే పేరు. జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం కల్పించారు. ఇప్పుడు కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు. వీళ్ళంతా గుంటూరు జిల్లానే మనోళ్ళు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఒంగోలు, గుంటూరు జిల్లా వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వచ్చినటువంటి మన అపోజిషన్ వ్యక్తి కూడా గుంటూరు జిల్లా వ్యక్తి. ఇక్కడ అతనికి ఏమి సంబంధాలు లేవు, కానీ ఆ పార్టీ వాళ్ళు నిలబెట్టారు. నేను అడుగుతూ ఉన్నాను, ఇక్కడ ఎల్లలు కూడా తెలియనటువంటి వ్యక్తులు వచ్చి నన్ను విమర్శిస్తా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆయుధం ఏదైతే నవరత్నాలు, ఆ నవరత్నాల అమల్లో తిరువూరు నియోజకవర్గం ప్రథమ స్థానంలో ఉంది. మన యొక్క జాతులకి పేద ప్రజల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు.